తెలంగాణ సాంస్కృతిక ఉద్యమం మీద జరుగుతున్నటువంటి ఒక కుట్రలో భాగంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో సాంస్కృతిక ఉద్యమము ధూమ్ధాం పాత్రను చెరిపేసే ఒక కుట్రలో భాగంగా కేకే గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సాధనలో కళాకారులు పాట పాడితే కళాకారులు ఆట ఆడితేనో తెలంగాణ రాలేదని చెప్పేసేసి చెప్పినటువంటి మాటను మేము కళాకారుల తరపున తెలంగాణ ధూమ్ధాం వ్యవస్థాపకునిగా మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే కేకే గారు ఆ మాటను ఉపసంహరించుకొని అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి ఖచ్చితంగా క్షమాపణలు కళాకారులందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిందిగా మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే రెండు విషయాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సాధనలో brs party 2001లో మొట్టమొదటిసారిగా గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు నాటి ఉద్యమనేత కేసీఆర్ గారు brs party పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా స్థాపించింది తెలంగాణ ధూమ్ధాం. ఒక బలమైనటువంటి వాదానికి, ఒక బలమైనటువంటి సాంస్కృతిక ఉద్యమం తోడు కావాలన్నటువంటి ఒక ఆకాంక్షతోని వారి ఆదేశాల మేరకు మేము ధూమ్ధామ్ను 2002 అక్టోబర్ 30వ తారీఖున మొట్టమొదటిసారిగా కామారెడ్డిలో మొదలుపెట్టడం జరిగింది. దాని తదనంతరము జరిగినటువంటి సాంస్కృతిక ఉద్యమ ప్రభావం అనేది ఇవాళ 3 కోట్ల తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. అసలు పాట లేనటువంటి ఉద్యమం ఉందా, పాట లేనటువంటి ధర్నా ఉందా, పాట లేనటువంటి సభ ఉన్నదా అనేది ఒక్కసారి మనము యాద్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆ రోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇలా కేకే గారు ఆయనకు మతి భ్రమించినట్టున్నది బహుశా. ఎందుకనంటే ఆయన గతంలో చూసినటువంటి సాంస్కృతిక ఉద్యమం అందరు కూడా ఆయన మర్చిపోయినట్టు ఉన్నాడు. ఒకసారి చరిత్రను మళ్ళీ తిరిగేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. పాలు దాగని పసిపిల్ల నుంచి పండి ముసలి వరకు కూడా నేను ఆ రోజుల్లో చెప్పేవాడిని, కడుపులున్న పిండం అడిగింది కనబోయే తల్లిని పోరు జయ్యా జల్ది కనమంది, డప్పుడడ్డనక చూడు తెలంగాణ పోరు చూడు, కళాకారుల పాటతో కదిలేటి ధూము దాము చూడు, కడుపులున్న పిండం అడిగింది కనబోయే తల్లిని పోరు జయ్యా జల్ది గనమంది అని చెప్పేసేసి నెలలు నిండని పసిగుడ్డు తల్లి పొత్తి కడుపులను తన్నుకొని అమ్మా నన్ను తొందర కనమ్మా, నేను జై తెలంగాణ జెండ పట్టుకొని నడుస్తానటువంటి గొప్ప చైతన్యం కలిగించింది తెలంగాణ ఉద్యమ పాట. ఇలా అట్లాంటి పాటను పట్టుకొని అసలు పాట లేదు, ఆట లేదు, తెలంగాణకు చరిత్ర లేదని చెప్పేసి నిస్సుగ్గగా మాట్లాడినటువంటి కేకే గారి మాటలను నేను చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా.